పద్మావతి అయితే అనుని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అను కూడా పద్మావతిని హగ్ చేసుకొని వాళ్ళిద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు. చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి పద్మావతికి చాలా హ్యాపీగా ఉంటుంది. మా అక్క నాతో మాట్లాడుతుంది, నన్ను కలుసుకుంటుంది అని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అను అయితే పద్మావతితో, పద్మావతి నీ రుణం నేను ఎలా తీర్చుకుంటాను, నువ్వు ప్రాణాలకు తెగించి మరి ఐరాని నా దగ్గరికి తీసుకువచ్చావు అనేది అంటూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే ఆ మాటలకి ఏంటక్క అనేది, ఆ బిడ్డ మన బిడ్డ అక్క అనేది అంటూ ఉంటుంది. నేను అమ్మతనానికి దూరం అవుతానేమోనని భయమేసింది పద్మావతి, అలాంటిది నువ్వు నాకు మళ్ళీ అమ్మతనాన్ని ఇచ్చావు అనేది అంటూ ఉంటుంది. అలా అనేసావేంటక్క నువ్వు, నీ నీ సంతోషమే నా సంతోషం అనేది అంటూ ఉంటుంది. అలా అంటూ నువ్వు నాతో మాట్లాడవు అది చాలక్క అనేది పద్మావతి అంటూ ఉంటుంది. నాకు ఇంకేం అవసరం లేదు, నాకు ఈ జన్మకి ఇది చాలు, మనిద్దరం కలిసి ఉంటే ఇంకా అదే చాలక్క నాకు, నువ్వు నాతో ఎప్పుడు మాట్లాడకుండా ఉండకక్క అనేది అంటూ ఉంటుంది. లేదు పద్మావతి, నేను నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అనేది అను అంటూ ఉంటుంది. అను అలా అనేసరికి పద్మావతి నువ్వు నన్ను క్షమాపణలు అడిగేదేటంక, నువ్వు నన్ను నాతో మాట్లాడావు కదా, నాకు అదే చాలు, ఇంకేం అవసరం లేదు అని అయితే పద్మావతి అంటూ ఉంటుంది. ఆ మాటలకే అను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఐరన్ తీసుకొచ్చినందుకు చాలా thanks Padmavati అని చెప్పి ఏడుస్తూ పద్మావతితో మాట్లాడుతూ ఉంటుంది. నిన్ను నేను చాలా అబద్ధం చేసుకున్నానని చెప్పి హగ్ చేసుకుంటూ వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.